Hello friends, welcome to my channel. మహిళలకు గవర్నమెంట్ ఊహించని శుభవార్త ప్రకటించింది. ఈ యొక్క ఏకాదశి కానుకగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరో పండుగ దినాన్ని పురస్కరించుకొని మహిళలకు ఆడబిడ్డ నిధి కింద పదహైదు వందల రూపాయలు విడుదల చేయబోతున్నట్లు అఫీషియల్ అప్డేట్ అయితే విడుదలైంది. మహిళలకు చంద్రబాబు సర్కార్ మరో వరం ప్రకటించింది. నెలకు పదిహేను వందల పథకాన్ని పండుగ ఊహించుకొని, ఏదైతే పండుగ మనకు వైకుంఠ ఏకాదశి వస్తుందో వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని మహిళల బ్యాంక్ ఖాతాలకు పదహైదు వందల రూపాయలు ట్రాన్స్ఫర్ చేయనున్నట్లు అఫీషియల్ అప్డేట్ అయితే వచ్చింది. మనకు గవర్నమెంటే ఈ న్యూస్ ప్రకటించిందండి. వెబ్సైట్లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఆడబిడ్డ నిధి అనే వెబ్సైట్లో కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి డేట్ ఫైనల్ చేసి ఈ యొక్క వైకుంఠ ఏకాదశి నాడు పండుగ దినాన్ని పురస్కరించుకొని ముఖ్యమంత్రి గారు మహిళల బ్యాంకు ఖాతాలకి పదహైదు వందలు విడుదల చేయబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఫ్రెండ్స్, ఈ యొక్క పదిహేను వందల రూపాయలు ఎవరి కొరకు విడుదల చేస్తున్నారు, అర్హతలు అనర్హతలు అనేవి అన్నీ తెలుసుకుందాం. మహిళలకు సంబంధించి ఈ వీడియోని వెంటనే లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి ఇటువంటి అప్డేట్స్ తెలుసుకోవడం కోసం వీడియోని మాత్రం లైక్ చేసి మీరు సబ్స్క్రైబ్ మాత్రం మిస్ అవ్వద్దు. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఇంకా చాలా పథకాలు రాబోతున్నాయి. మనకు డిసెంబర్లో ఈ యొక్క క్రిస్మస్ వస్తుంది, అలాగే జనవరి ఫస్ట్ వస్తుంది, సంక్రాంతి వస్తుంది, ఇంకా చాలా పండుగలు ముందున్నాయి. కాబట్టి పండుగలను పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్రం నుంచి చాలా పథకాలు రాబోతున్నాయి. ఇవన్నీ కూడా మీరు మిస్ కాకూడదంటే వీడియోని మాత్రం లైక్ చేయండి. రేషన్ కార్డు ఉన్న వాళ్ళు మాత్రమే వీడియోని మాత్రం లైక్ చే లైక్ చేయడం మాత్రం మర్చిపోకుండా కింద సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. రేషన్ కార్డు ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవాలి. A P government gift to women fifteen hundred per monthly amount, పదహైదు వందల రూపాయలు ఆర్థిక సహాయంగా నెల నెలా వారి బ్యాంకు ఖాతాలుగా అందిస్తామని ముఖ్యమంత్రి మనకు చెప్పారు కదా. ఆ మాట ప్రకారంగానే పదహైదు వందల రూపాయలు ఆర్థిక సహాయం కింద మహిళల బ్యాంకు ఖాతాలకైతే విడుదల చేస్తున్నారండి. ఆడబిడ్డ నిధి కింద ఇచ్చే సహాయం ఎవరికి పడుతుంది ఏంటి అనే విషయానికి వస్తే ఇక్కడ మీరు గమనించుకున్నట్లయితే ఈ పథకం పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు పదిహేను వందల ఆర్థిక సహాయం అందించాలనేసి ప్రతి మహిళకు పదిహేను వందల ఆర్థిక సహాయం అందించాలనేసి ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అర్హులైన లబ్ధిదారుల డేటా పరిశీలిస్తోంది ప్రభుత్వం. ఇక్కడ చూస్తే డేటా పరిశీలన జరుగుతోంది. బ్యాంకు లింకేజీ ప్రక్రియ కూడా తుది దశలో నడుస్తోంది.
ఆడబిడ్డ నిధి ఏదైతే విడతల వారీగా అందించబోతున్నట్లు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గతంలో చాలాసార్లు పలు రకాల న్యూస్లు అయితే వచ్చాయి. ఒకేసారి పద్దెనిమిది వేలు విడుదల చేస్తున్నారని చెప్పేసి న్యూస్ ఛానల్స్లో అదేవిధంగా చాలామంది చెప్పడం జరిగింది. కానీ గవర్నమెంట్ ఫైనల్గా నిర్ణయం ఏం తీసుకుందంటే ఆడబిడ్డ నిధి పథకం ఏదైతే ఉందో ఇది విడతల వారీగా అందించాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ క్రమంలోనే మొదటి విడత కింద విడుదల తేదీని ఏపీ ప్రభుత్వం అధికారికంగా ప్రకటన చేస్తుంది. ఇది ఎన్నికలకు రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చిన మాట ప్రకారంగా పదహైదు వందల రూపాయలు హామీ ఇచ్చినట్లుగా వారి బ్యాంకు ఖాతాలకు ఇస్తామని చెప్తున్నారు. ఏపీ ప్రభుత్వం మహిళలకు ఆర్థిక సహాయం అందించబోతోంది. ఇప్పటికే మహిళలకు దీపం పథకం వచ్చింది, ఉచిత బస్సులు వచ్చాయి. అలాగే మహిళా శక్తిలో భాగంగా ఈ పథకాన్ని కూడా ప్రారంభించనున్నారు. మహిళా శక్తిలో ఈ యొక్క ఉచిత బస్సు వచ్చింది, సిలిండర్ వచ్చింది, ఇంకా చాలానే వచ్చాయి. కానీ ఏదైతే ఈ యొక్క మహాశక్తి పథకంలో మహాశక్తి పథకంలో ఈ యొక్క పదిహేను వందల రూపాయల పథకం ఎట్టకేలకు అమలు చేయబోతున్నారు. ఈ యొక్క పదిహేను వందల రూపాయల పథకం అనేది ఈ యొక్క ఏకాదశి వైకుంఠ ఏకాదశి నాడు ప్రారంభించి సంక్రాంతి వరకు కూడా విడతల వారీగా వారి బ్యాంకు ఖాతాలకు అమౌంట్ అయితే వేయబోతున్నట్లు తెలుస్తుంది. ఇక్కడ మీరు చూసుకోండి, సంక్రాంతి సమయంలో ఆడబిడ్డ నిధి పథకం అమలు చేసేందుకు పూర్తి అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క వైకుంఠ ఏకాదశి నాడు అన్ని పరిశీలించి పూర్తిగా వారి యొక్క లిస్టులన్నీ సేకరించి అర్హులందరినీ తీసుకుంటారండి. తర్వాత మనకు వైకుంఠ ఏకాదశి నాడు వారి బ్యాంకు ఖాతాలోకి ఈ యొక్క ఆడబిడ్డ నిధి డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు.